जनता नानकोचा आंटे वान ये भाई फिर ये पदन नी के खाई ने पहले तो इश्यू वाले की मतलब नहीं हां तो उसके कनेक्शन उसका है माइक कर

నెడికేప వారు ఈ గోబర్ గ్యాస్ ప్లాంట్లు కట్టించి మా గ్రామానికి ఈ సిలిండర్ అవసరం లేకుండా ఈ ముప్పై కుటుంబాలు అయితే నడుస్తున్నాయి అయితే ఈ గోబర్ గ్యాస్ ప్లాంట్లకు పేడ అవసరం మొట్టమొదలు కట్టినప్పుడు ఒక ట్రాక్టర్ పెండ అవసరం పడుతుంది తర్వాత ప్రతిరోజు ఒక కట్టేడ అంటే ఒక రెండు మూడు పశువులది కూడా సరిపోతుంది ఈ పేడతోటి వచ్చిన గ్యాసు కుటుంబంలో గల ఐదారుగురు వ్యక్తులకు భోజనాన్ని మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ సరిపోతుంది ఇవి నెడికేప వాళ్ళు సిమెంట్ ఇచ్చి బ్రిక్స్ అంటే ఇటుకలు కూడా ఇచ్చి పైపు కూడా ఇచ్చి చక్కగా నిర్మించి కూలీల ఏదైతే ఉన్నదో రేటు కూడా వాళ్ళే చెల్లించి ఈ గ్రామాలలో చాలా మంచిగా పనిచేస్తున్నాయి గోబర గ్యాస్ వల్ల మనకు సిలిండర్ ఖర్చు తగ్గుతుంది మనం వ్యవసాయదారులకు చాలా అనుకూలంగా ఉంటుంది చక్కగా పనిచేస్తుంది ఇప్పుడు ప్రభుత్వము పాస్బుక్లు అంటున్నది అది అంటున్నది ఇది అంటున్నది పాస్బుక్లు ఎక్కడి నుంచి తీసుకొస్తారు అకౌంట్ నెంబర్లు ఎక్కడి నుంచి ఇస్తారు ముందుకు ముందు తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు పెట్టి ఎక్కడి నుంచి మేము డబ్బులు పెట్టి తీసుకోవాలి ఆ సబ్సిడీ సబ్సిడీ ఇచ్చేదేదో ముందే ఇచ్చేసి అయిపోతుంది అకౌంట్లో జమ అవడము మళ్ళీ మేము వెయ్యి రూపాయలు పెట్టి తీసుకోవడము అది ఎప్పుడో రావడం ఇది మాకు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది ఎందుకైనా ఇది ప్రభుత్వానికి కరెక్ట్ కాదు ఇది ప్రజల్లో కూడా దాని మీద విశ్వాసం పోయింది అందులో ప్రభుత్వము ఈ పథకాన్ని రద్దు చేయాలి ఇప్పుడు అంటే మేము గోబర్ గ్యాస్ వాడుతున్నాం కాబట్టి మా పెద్ద కుటుంబంలో సరిపోతున్నది కొందరికి గోబర్ గ్యాస్ లేని చాలా ఇబ్బంది అవుతుంది మరి మాకు గ్యాస్ సిలిండర్ ఇబ్బంది అవుతుంది పంపిస్తే గవర్నమెంట్ మేము ఎక్కడ నుంచిగా మాకు ఇస్తలేదు పైలు గ్యాస్ పైలు పెళ్ళాలంటే చాలా కష్టం అవుతుంది చాలా ఇబ్బంది అవుతుంది మాకు సిలిండర్ కావాలి మేము ఎట్లా చేయాలి మేము చాలా ఇబ్బంది అవుతుంది మీకు కావాల పరిస్థితి మాత్రం পাতি <laughs> গৱেটু <laughs>